ఉండేవి. ఈ రోజున మీరు తీసుకొచ్చినటువంటి నిష్పత్తి మార్పు వల్ల ఒక సెక్షన్ గా మారుతూ ఉన్నారు. ఆ విధంగా మార్చడం వల్ల ఈ రోజున దాదాపు ఐదు వేల స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మిగిలవుతా ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే మీరు మార్చినటువంటి లెక్కల గారిడి వల్ల అవి మిగులుగా ఉన్నాయి తప్ప వాస్తవానికి అవి మిగులుగా లేవని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి అటువంటి అనుభవం కలిగినటువంటి అటువంటి అనుభవం కలిగినటువంటి ఉపాధ్యాయులు తీసుకొచ్చి ప్రాథమిక పాఠశాలలో వేస్తారని చెప్తున్నారు. ఒకవైపు సుప్రీంకోర్టు ప్రాథమిక పాఠశాలలో టీచింగ్ చేసిన వాళ్ళు మాత్రమే అర్హులని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు చెప్తా ఉంది. ఉన్నత పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్లు అనుభవం కలిగినటువంటి తీసుకు తీసుకొచ్చి ప్రాథమిక పాఠశాలలో ఏ విధంగా వేస్తారు? ప్రాథమిక పాఠశాల పిఎస్హెచ్ఎంలుగా ఎస్జిటీలు ఇవ్వాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ విధంగా ఇప్పటికే యూటీఎఫ్ తరఫున అన్ని జిల్లా కేంద్రాల్లో మన పన్నెండవ తేదీని పెద్ద ఎత్తున ధర్నా చేశారు. అటువంటి సందర్భంలో పీడిఎఫ్ ఎమ్మెల్సీగా ఉపాధ్యాయులకి ప్రభుత్వానికి మధ్య వారధిగా నేను పిఏ గారితో కానీ లేదా ఓఎస్డీతో కానీ ప్రిన్సిపల్ సెక్రటరీతో కానీ మాట్లాడాను. ప్రిన్సిపల్ సెక్రటరీ గారు చెప్పేది ఏంటంటే రేపు పదిహేనవ తారీఖున జరుగుతూ ఉంది, ఈ లోపే మీరు కూర్చోబెట్టి మాట్లాడితే సమస్య పరిష్కారం అవుతుందని చెప్తే నాకు వచ్చింది రిప్రజెంటేషన్ తప్ప సమస్యను పరిష్కరించే పరిస్థితి నాలో లేదని చెప్పి చెప్పేశారు స్పష్టంగా. అదే పిఏ గారితో మాట్లాడితే లోకేష్ గారు మా బిజీగా ఉన్నారు, ఇప్పుడు కూర్చోబెట్టి మాట్లాడటం సాధ్యం కాదని చెప్పారు. మనం చెప్పేది గత ప్రభుత్వంలో ఉపాధ్యాయులు గత ప్రభుత్వం మీద అసంతృప్తిని వ్యక్తం చేసి ఆ ప్రభుత్వాన్ని కూలగొట్టారు. అదే అసంతృప్తి మరింత తీవ్రతమై ఈ ప్రభుత్వం మీద కూడా చూపిస్తున్నారు అతి తక్కువ కాలంలోనే. ఈ రోజున గత ఆరు గత ప్రభుత్వం ఆరు రకాల పాఠశాలలు పెడితే ఈ ప్రభుత్వమే ఈ మంత్రులే కారణం చేశారు ఆరు రకాల పాఠశాలలు ఏంటని చెప్పి.
ఆ డ్రోన్ ఆపుతాడా లోపలికి వెళ్ళమంటాడు అడుగు.
ఈ రోజున తొమ్మిది రకాల పాఠశాలలు ఏ విధంగా చేస్తా ఉన్నారు?
ఆ డ్రోన్ ఆపుతాడా లోపలికి వెళ్ళమంటాడు అడుగు.
ఈ రోజున ప్రపంచ బ్యాంకు నిధులతో, ప్రపంచ బ్యాంకు షరతులతో న్యూ ఎడ్యుకేషన్ పాలసీ యాక్ట్ ని ఉపయోగించుకుని ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగాన్ని ధ్వంసం చేయడం కోసమే ఈ రోజున పాలకులు ఎవరైనా విధానాలు మాత్రం చాలా స్పీడ్గా అమలు చేస్తా ఉన్నారు.
ఆ డ్రోన్ ఆపమను పోలీసు వాళ్ళు చెప్పు, ఏం భయపెడతారేమే? ఎందుకు డ్రోన్ ఎందుకు ఆపేయాలా? ఆపేయాలని చెప్పండి వాళ్ళకి. కొమ్మోజు.
ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ గా కానీ పీడిఎఫ్ గా కానీ ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణ కోసం, ఉపాధ్యాయ సమస్యల పరిష్కారం కోసం, ఉపాధ్యాయుల హక్కుల పరిష్కారం కోసం నిరంతరం పోరాటం చేస్తుంది. ఈ యొక్క అసంతృప్తి పెరగక ముందే విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కలగజేసుకుని నాయకత్వాన్ని చర్చలకు పిలిచి ప్రజాస్వామ్యతమైన చర్చలు జరిపి ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ రోజున తెలుగుదేశం ప్రభుత్వం మన రాష్ట్రాన్ని పరిపాలిస్తా ఉంది. అటువంటి రాష్ట్రంలో ఈ రోజున పాఠశాలలో తెలుగు మీడియం ఉండకూడదు, ఇంగ్లీష్ మీడియమే ఉండాలని చెప్పి ఈ రోజున చట్టం చేస్తా ఉన్నారు. ఈ రోజున మేము కోరేది సమాంతర మీడియంని నియమించాలా, ఆ రకంగా ఉపాధ్యాయులు నియమించాలా, మరొక డిఎస్సి కూడా ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యాశాఖ మంత్రి వెంటనే దీంట్లో కలగజేసుకుని చర్చలు జరపాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
తెలుగు రాష్ట్రంలో తెలుగు.